ఈ వీడియో చూస్తున్న నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను. నువ్వు బలహీనుడివా, లేక బలంగా ఉండాల్సి వచ్చి అలసిపోయావా? ఎందుకంటే బలంగా కనిపించే వాళ్లే లోపల ఎక్కువగా విరిగిపోతారు. మనలో చాలామంది ఇక్కడే ఉన్నాం. బయట నవ్వుతాం, లోపల భయపడతాం. సోషల్ మీడియాలో ఇతరుల సక్సెస్ చూస్తాం, మన జీవితం మాత్రం శూన్యంగా అనిపిస్తుంది. నువ్వు పనికిరాని వాడివి కాదు. అవును, నిజమేంటో మనకి మాత్రమే తెలుసు. నువ్వు అలసిపోయావు అంతే. నువ్వు నీ కలని చెప్పినప్పుడు అందరూ వినరు. కొంతమంది నవ్వుతారు, కొంతమంది భయపెడతారు, కొంతమంది ఏమీ చెప్పకుండా నిన్ను చిన్న చూపు చూస్తారు. వాళ్ళంటారు, ఇప్పుడా? నీ వల్ల కాదు, ముందు సెటిల్ అవ్వు. అవి మాటలు కాదు, అవి రోజూ మనసుని నెమ్మదిగా చంపే సూదులు. ఎందుకంటే శరీరం కాదు, మనసే అలసిపోయి ఉంటుంది. ఫోన్ చేతిలో ఉంటుంది, కానీ నోటిఫికేషన్ రాదు. ఎందుకంటే ఎవరికీ నీ బాధ తెలుసుకోవాలనే అవసరం ఉండదు. అప్పుడు మనసు ప్రశ్నలు అడుగుతుంది, కోపంతో కాదు, భయంతో. నేను ప్రయత్నించినా ఎందుకు మారడం లేదు? ఇంత కష్టపడుతున్నా ఎందుకు ముందుకు వెళ్ళడం లేదు? ఇది నా తప్పేనా, లేక నా అదృష్టమా? ఈ ప్రశ్నలకు సమాధానం ఉండదు. కాని ఆ నిశ్శబ్దం ఒక నిజాన్ని చెబుతుంది. నువ్వు ఓడిపోయావని కాదు, నువ్వు ఒంటరిగా పోరాడుతున్నావని. అది మనల్ని రెండు దారుల్లో ఒకదానికి నెట్టేస్తుంది. ఒకటి వదిలేయటం, ఇంకొకటి నిశ్శబ్దంగా పోరాడడం. ఎవరూ నమ్మనప్పుడు నేను ఒక పని చేశాను. ఎవరికి చెప్పలేదు, ఎవర్నీ ఆశించలేదు. నాకు నచ్చిన పని నాకు భయమేసినా చేశాను. ప్రతిరోజూ కాదు, కొన్ని రోజులు మాత్రమే. కొన్ని రోజులు లేచి కూడా ఏమీ చెయ్యలేకపోయాను. అది ఫెయిల్యూర్ కాదు, ఇంకా శ్వాస ఉంది. అది ఉన్నంతవరకు అవకాశం ఉంది. ఈ వీడియో చూస్తున్న నువ్వు, నీ జీవితం ఇప్పుడే సెట్ అవ్వాల్సిన అవసరం లేదు. నీ దగ్గర అన్ని సమాధానాలు ఉండాల్సిన అవసరం లేదు. ఈ క్షణంలో ఒక్క విషయం చాలు, నిన్ను నువ్వే వదలకపోవడం.
ఎవరూ నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు. ఎందుకంటే చివరికి నీ జీవితాన్ని మార్చేది వాళ్ళు కాదు, నువ్వే. ఇది హీరోల లక్షణం కాదు. నువ్వు ఇంకా ఇక్కడ ఉన్నావంటే నీ కథ ఇంకా అయిపోలేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.